ఆటో ఇడిచిపెట్టారు మధ్యలో.
ఆటో కార్మికుల ఐక్యత. ఇస్తా అన్న 12,000 పథకాన్ని అమలు చేయాలి, చేయాలి.
ఐక్యత వర్ధిల్లాలి.
ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆటో కార్మికుల ఐక్యత ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. పాకిస్తాన్ డబ్బు వెంటనే
మరి ఈరోజు పక్కన ఉన్నటువంటి రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లను అక్కడ కూడా మహాలక్ష్మి పథకము అక్కడ కూడా నడుస్తుంది కాబట్టి ఆటో డ్రైవర్లు మన దసరా కానుకగా ఒక చూపు చూసిండు. మరి వాళ్ళ కడుపు మీద మనం కొట్టినాం కదా, వాళ్ళకు కూడా మరి ఏం లేకుండా అయిపోయిందని చెప్పి చూసి చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు తక్షణమే సహాయం చేశారు. మరి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మనకు 2 సంవత్సరాల నానబెట్టుకుంటా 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 వస్తుండు. 12,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పి డ్రైవర్లకు అని చెప్పి అన్నాడు ఆటో డ్రైవర్లకు. ఇప్పటిదాకా అన్న మాకు ఎలాంటి సాయం చేయలేడు. మొన్న రీసెంట్గా మొన్న దసరా పండుగ అయితే మా డ్రైవర్ దగ్గర ఎవరి దగ్గర జేబులో డబ్బులు లేకపోతే రోజు వేజ్ డైలీ వేజ్గా ఫైనాన్స్ ఆడుకుంటారన్న. ఇంట్లో పిల్లలకి బట్టలు లేక పండుగను జరుపుకోలేక అక్కడ ఇక్కడ డ్రైవర్లు పోయి ఫైనాన్స్ తెచ్చుకున్నారు. 10,000 రూపాయలు ఫైనాన్స్ తెచ్చుకొని రోజుకు 200-300 రూపాయలు పొట్ట కడతలేదన్న. నువ్వు మహాలక్ష్మి పథకం పెట్టినావు, నువ్వు ఇస్తాను 12,000, నీ 12,000 ఏవి? నీ గురువు ఇస్తుండు కదా పక్క పొంట రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దసరా కానుకగా ఆటో డ్రైవర్లందరికీ 15,000 ఇచ్చాడు. మరి నువ్వు ఎక్కడున్నావు? నిద్రపోతున్నావా? నీ సోయి లేదా? మరి నీ క్యాబినెట్ ఏం చేస్తుంది? ఈ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? మరి అలాగే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి కూడా నా యొక్క విన్నపం, సార్ మా ఎమ్మెల్యేగా మీరు మా గురించి, మా ఆటో డ్రైవర్ల గురించి అసెంబ్లీలో ఒక నిదానం చేయాలి, మా గురించి మాట్లాడండి సార్. మా జగిత్యాల వేదికగా మిమ్మల్ని కోరుకుంటున్నాం, మిమ్మల్ని బాగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. మా బాధలు తట్టుకోలేని బాధలు సార్. మాయి నిన్న పండుగ అయింది సార్, మాకు బట్టలు కూడా లేవు, కొనుక్కోడానికి బట్టలు కూడా లేవు. ఆటోలో అమ్మ అయ్యా ఆటోలు ఎక్కువ అనగానే ఎవరు ఎక్కలేరు. మా పరిస్థితి ఘోరంగా ఉంది. మహాలక్ష్మి పథకం మాకు మేము అదే కాదు కాదు, మీరు ఇస్తున్న 12,000 అన్నా కానీ కొద్దిగా ఇస్తే మా డ్రైవర్లకు ఏదో కొద్దిగా సహాయం చేసినట్టు ఉంటుంది సార్. కనీసం మీరు అసెంబ్లీలో మాట్లాడండి. అలాగే మాది తెలంగాణ వేదిక జేఏసీ ఒకటి, మన డ్రైవర్ హెల్పర్ ఒకటి జేఏసీగా ఏర్పడుతున్నాము. అవసరమైతే డ్రైవర్లు అందరం కలిసి జిల్లాల వేదిక ఎమ్మెల్యేల ఇళ్లను కూడా ముట్టడిస్తానికి మేము వెనకాడము. మాకు ఇస్తున్న పథకం ఏదో మీరు అమలు చేయండి. 12,000 ఇస్తున్నారు కదా, పక్కపోటీ ఇస్తున్నారు కదా, మాకు కూడా ఇయ్యూరు, మీరు మా ఇంటనే అమలు చేయరు సార్. మీ కాలు మొక్కుతాం సార్, మీ దండం పెడతాం. మీరు మాకు దేశం కాదు, మాకు కోపం కాదు, మా కడుపు మీద కొట్టిరు మీరు. మహాలక్ష్మి పథకం పెట్టి మా కడుపు మీద కొట్టిరు, మా డ్రైవర్లు అంతా రోడ్డు మీద పడ్డారు సార్. మళ్ళా మళ్ళీ చేతులెత్తి రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని వేడుకుంటున్నాము, మాకు ఇస్తున్న తక్షణమే మాకు సహాయం చేయండి. లేదంటే తక్షణం ఇప్పుడు వచ్చే ఎమ్మెల్యే, ఇప్పుడు ఏవైతే సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ, ఆ వార్డు నెంబర్లు కానీ, ఇప్పుడు వచ్చేటి మా అన్ని జిల్లాల కానీ, మండలాల కానీ, గ్రామాల గ్రామ పంచాయతీల కానీ, ప్రతి ఒక్క ఎక్కడికైనా మా ఆటో డ్రైవర్ ఉంటాడు. ఒక్కొక్క ఆటో డ్రైవర్ ఒక్క 10 మందికి చెప్తాడు ఏ పార్టీకి ఓటేయాలి, మనల్ని ముంచిన పార్టీకి వేస్తావా లేకపోతే వేరే పార్టీకి వేసుకుంటావా. మాకు అన్ని పార్టీలు ఒకటే, కానీ మమ్మల్ని ముంచిన పార్టీ మాత్రం కాంగ్రెస్ పార్టీ. ఇది మాత్రం గట్టిగా చెప్తున్నా నేను. మమ్మల్ని మొత్తం దివాలా తీసింది కాంగ్రెస్ పార్టీ సార్. మీరు తక్షణం మాకు 12,000 ఇస్తాన ఇస్తారా ఇయ్యుర్రి, లేదంటే ఈ సర్పంచ్ ఎలక్షన్లలో మా సత్తా ఏందో మేము చూసుకుంటాం సార్. జై తెలంగాణ.
ఓకే. మరి ఈరోజు మన జగిత్యాల జిల్లాకు సంబంధించిన ఒక అధ్యక్షునిగా, అలాగే లోకల్ టౌన్ బాధ్యతగా మాట్లాడుతున్నా నేను. మరి ఇన్ని రోజులు మేము కూడా చూసుకుంటూ వచ్చినాము. చలో ఇవాళ చేస్తారు, రేపు చేస్తారు, ఎల్లుండి చేస్తారు, ఏదో ఒక రోజు మాకు న్యాయం జరుగుతుందని చెప్పి అనుకున్నాము. దయచేసి మాకు ఎవరు కూడా న్యాయం చేసేవాళ్ళు లేరు. ప్లీజ్ మా పత్రికా మిత్రులకు మేము చెప్పేది ఒకటే, దయచేసి మీరు మా ఏదైతే మా వినాదాలు ఉన్నాయో సీఎం గారి దాకా, రేవంత్ రెడ్డి దాకా, వాళ్ళ గవర్నమెంట్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరి దాకా మా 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 ఏదైతే మా సౌండ్ ఉన్నదో, మేము ఏదైతే నినాదాలు పెట్టినామో అది వాళ్ళ దాకా చేర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న.